నమస్తే అండి, మీరు ఏ మందు స్ప్రే చేస్తే ఇంత నీట్గా వచ్చిందండి తోట?
సరే. మనం అగ్రిసేన వారి అకిరాను, ఈ సీతారా ఈ రెండు కొట్టడం వల్ల మనకు విపరీతమైన పూతలు, చెట్టు గ్రోత్, సైడ్ బ్రాంచెస్, కాపు కాపు ఈ కాయలు ఇవన్నీ ఇవన్నీ అవి కొట్టడం వల్ల వచ్చినాయండి.
అకిరాన్న అలాగనే సీతారా ఈ రెండు స్ప్రే చేయడం వల్ల మీ తోట పూతలు అలాగనే గ్రోత్, సైడ్ బ్రాంచ్, ఈ కాయలు ఈ మందు స్ప్రే చేయడం వల్ల ఈ కాయలు విపరీతం రావడం జరిగింది.
మనం ఇక వచ్చినాయండి. కాయ కూడా చాలా షైనింగ్ కానీ యాడే కానీ నల్లి కానీ ఏం లేదండి.
ఎన్ని ఎకరాలకు స్ప్రే ఎన్ని ఎకరాలు చేసుకున్నారండి మీరు?
మనం ఐదు ఐదు ఎకరాలు తీసుకున్నామండి.
ఐదు ఎకరాలు పచ్చిమిర్చి సాగు చేశారు.
ఐదు ఐదు ఎకరాలు తీసుకున్నామండి.
ఐదు ఎకరాలు స్ప్రే చేశారండి. ఇది
మొత్తం ఐదు ఎకరాలు కొట్టి చేసామండి.
ఐదు ఎకరాలు బాగుంది, మారిపోయింది, రూపురేఖలు మారిపోయింది.
ఇది చేసినాకనే మనకు తోట మారిపోయిందండి. రూపురేఖలు మారిపోయి నల్లగా ఉంది చూడండి తోట కూడా.
పచ్చిమిర్చి ఎంత ఉందండి ఇప్పుడు రేటు?
ఇప్పుడు పదహైదు రూపాయలు ఉన్నదండి.
పదహైదు రూపాయలు. అంటే ఇప్పుడు రేట్ లేదు, తగ్గింది.
ఇప్పుడు రేటు తగ్గిపోయిందండి.
అంటే ఎండుమిర్చి వేస్తారా ఇటు తేజ మిర్చి అలాంటివి ఏమైనా వేస్తారా?
ఇట్లా ఎండు ఎండుమిర్చి ఇక్కడ వేరండి, ఓన్లీ పచ్చిమిర్చి వేస్తారు.
అయ్యారు పచ్చిమిర్చి సాగు. అలాగనే ఎవరైనా మన రైతులు ఎవరైనా పచ్చిమిర్చి సాగు చేస్తే ఈ అకిరాను సీతారా మందు స్ప్రే చేసుకోండి అండి. విపరీతమైన పూత వస్తుంది, వచ్చిన ప్రతి పూత డ్రాప్ కాకుండా ఉంటుంది, సైడ్ బ్రాంచెస్ వస్తాయి. ఈ టైంలో సీతారా మందు అనేది స్ప్రే చేసుకుంటే మీకు వచ్చిన ప్రతి పూత డ్రాప్ కాకుండా పిందె కాయ మొత్తం కాయగా అవుతుంది అండి. సో ఇది రెండు మంచి మందులు అండి, స్ప్రే చేసుకోండి, బాగుంటుంది.